Hello, welcome to Naveena Reddy YouTube channel. ఎక్కడికి వెళ్తున్నా అంటే ప్రజెంట్ అన్నపూర్ణ స్టూడియోకి వచ్చి ఇక్కడ ఒక డైరెక్టర్ గారిని మీట్ అయ్యి ఒక స్టోరీ విని ఇక్కడి నుంచి ఇక్కడికి ఎల్బీ స్టేడియం వెళ్తున్నా. ఎల్బీ స్టేడియం ఎందుకు పోతున్నా అంటే ఇక్కడ the India's biggest event, directors event first time జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున స్టార్ హీరోలు మ్యాక్స్ టు మ్యాక్స్ అందరూ వస్తారు. అట్లనే హీరోయిన్స్ ఆల్మోస్ట్ అందరూ డైరెక్టర్స్ ఉంటారు. మన చీఫ్ గెస్ట్గా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఉంటారంట. పోయిన తర్వాత మీకు చూపించడానికి ట్రై చేస్తా. ఇంకొకటి ఏంటంటే మీడియా, ఏ మీడియాకి అవైలబిలిటీ లేదు, లోపల షూట్ చేయడానికి కూడా వీలైతుందో వీలవ్వదో అన్నారు. అందుకని చెప్పేసి నేను ఫోన్లోనే మ్యాక్స్ షూట్ చేయడానికి ట్రై చేస్తున్నా. ప్రతి వీడియో ఉన్నంత క్లారిటీగా మేబీ ఈ పిక్చర్ క్వాలిటీ ఈ వీడియోలో ఉండకపోవచ్చు, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. నేను కూడా అయినంత మటుకి మీకు క్యాప్చర్ చేసి చూపించడానికి అయితే ట్రై చేస్తా. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నా. బయట మాత్రం ఫుల్ వర్షం చూడండి, ట్రాఫిక్ ఎక్కడిదక్కడ ఆగిపోయింది. ఇంకోటి ఏంటంటే మా ఇంటి నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు ఫుల్ రెయిన్ ఉంది. మధ్యలో ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఒక్క చుక్క కూడా వర్షం లేదు. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. స్టేడియంకి ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికి రీచ్ అవుతామో ఏందో తెలియదు. యాక్చువల్లీ 6 o'clock event start, ఇప్పుడు ఆల్మోస్ట్ 6:30 ఇక్కడే దాటింది. మేము వెళ్ళడానికి ఇంకొక 40 minutes 1 hour పడుతుంది ఈజీగా. అడిగి పోయిన తర్వాత మళ్ళీ మీకు కనిపిస్తా, ఓకేనా? డన్.
ఓకే, మొత్తానికైతే వచ్చేసా. వచ్చేసరికి కొద్దిగా హడావిడిగా ఉండి స్టార్టింగ్లో కొంచెం షూట్ చేసి పెట్టలేకపోయాను. అండ్ ఇక్కడ స్పాన్సర్స్, ఆల్ డైరెక్టర్స్ అందరూ కూడా స్టేజ్ పైన జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఇక వెంటనే ఇక్కడ స్టేజ్ పైన చూడొచ్చు మీరు, ఇక్కడున్న ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ నాట్య ప్రదర్శన ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచే స్టార్ట్ అయింది. అండ్ విపరీతమైన క్రౌడ్ అండి. బుక్ my షోలో కూడా పాసెస్ అవి అవైలబిలిటీ పెట్టారు కదా, సో చాలామంది క్రౌడ్ ఉన్నారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత క్రౌడ్ ఉంటుందని. ఇక్కడ సుమ గారు అందరి డైరెక్టర్స్ని తనదైన శైలిలో ఆట పట్టిస్తూ మాకు మాత్రం మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూడండి, హరిశంకర్ గారు ఏదో చేస్తున్నారు. అండ్ స్కిట్స్ వెంట వెంటనే ఒకరి తర్వాత ఒకరు స్కిట్స్ ఉంటుందని చెప్తున్నారు. డైరెక్టర్స్ యాక్షన్ డైరెక్షన్ చెప్పడం కాకుండా స్కిట్స్ చేయడం జరిగింది. ఇక్కడ మురళీమోహన్ గారు ఇప్పుడే రావడం జరిగింది. దాసరి నారాయణరావు గారిని స్మరించుకొని రెండు మాటలు మాట్లాడారు. ఇక్కడ సుధీర్ బాబు గారు కూడా మాట్లాడారు డైరెక్టర్స్ గురించి. అండ్ సింగర్ సింహ గారు సింహ పాటతో స్టార్ట్ చేసి అలాగే ఇంకొక 2-3 పాటల్ని పాడారు. అండ్ ఇంకా మీరు చూడొచ్చు, ఒకరు ఒకరు సెలబ్రిటీస్ పెద్దవాళ్ళు అందరూ రావడం, వాళ్ళు రావడంతో సుమ గారు వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి సీనియర్ మోస్ట్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక అద్భుతమైన స్కిట్ని, అంటే కామెడీ స్కిట్ని చేశారు. ఎంత అద్భుతంగా అంటే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయడం, ఎంత ప్రొఫెషనల్గా చేసిర్రు వీళ్ళందరూ కూడా. చాలా కామెడీ స్కిట్ ఇది.
చాలా బాగా అనిపించింది, అందరూ ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడ చిన్నారులు కొంతమంది రాధాకృష్ణుల వేషధారణలో మంచి ప్రదర్శన ఇచ్చారు. చాలామంది చిన్నారులు ఉన్నారు చూడండి. జస్ట్ ఇప్పుడే మంగ్లీ గారు వచ్చారు. మంగ్లీ గారు పక్కన ఆనంద్ దేవరకొండ గారు, మురళీమోహన్ గారు, అల్లరి నరేష్ గారు, అండ్ ఇక్కడ కూర్చున్న పెద్దావిడ మన కృష్ణంరాజు గారి శ్యామలాదేవి గారు. తన ఎంట్రీ అప్పుడు నేను షూట్ చేయలేకపోయాను.
హలో, మొత్తానికైతే కంప్లీట్ చేసుకొని బయటపడ్డా. వాస్తవానికి కంప్లీట్ కాలే, అల్లు అర్జున్ గారి స్పీచ్ అయిపోయింది, ఇంకా బయటికి వస్తారు అంటే ఇంకా జనాల్లో మనం ఇదైపోతాం కాబట్టి సో ఒక 2 నిమిషాల ముందే స్టార్ట్ అయ్యి బయటికి పడ్డా. ఇంకోటి ఏంటంటే చాలా తీయాల్సింది నేను, నా దరిద్రానికి ఫోన్ మొత్తం ఫుల్ స్టోరేజ్ అయిపోయింది, సో అవ్వలేదు. ఇంకా అందరేమో ఈవెంట్ ఎంజాయ్ చేస్తుంటే నేను అన్నీ డిలీట్ చేసుకుంటూ కూర్చున్నా. డైరెక్టర్స్ ఒక డైరెక్షనే కాదు, యాక్షన్ చెప్పడమే కాదు, డాన్స్లు అయితే ఒక్కొక్కరు ఇరగదీసేసిరు. అనిల్ రావిపూడి గారు ఆల్మోస్ట్ సినిమా స్టార్స్ మన చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, రాజశేఖర్ గారు, ఇట్లా అందరి స్టైల్లో తనదైన స్టైల్లో మంచి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిర్రు. అది నేను తీయలేకపోయినా, అంటే నేను అది చూస్తూ ఎంజాయ్ చేస్తున్నా, ఫోన్ ఏమో ఫుల్ స్టోరేజ్ అయిపోయింది. ఇంకా రెండు కారణాల వల్ల నేను తీయలేకపోయినా. ఇంకోటి ఏంటి అంటే తర్వాత శైలేష్ గారు చేశారు, తర్వాత శ్రీరామ్ ఆదిత్య గారు ఇరగగొట్టేసిర్రు. మన శైలేష్ గారిలో ఈ టాలెంట్ ఉంది డాన్సింగ్ అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. నేను హిట్ తనతో వర్క్ చేశాను సార్తో. అమ్మో డైరెక్షనే కాదు అసలు ఎంత బాగా నానిగారి మూవీ ఉంది కదా, దారి చూడు మావ దుమ్ము లేపు మావ, సారీ పాట వస్తలేదు, ఓకే ఆ పాట మీద పర్ఫార్మెన్స్ మాత్రం ఇరగదీసిరు. ఆఫ్టర్ పర్ఫార్మెన్స్ మళ్ళీ సార్ని ఇంకోసారి కలిసి విష్ చేద్దాం అనుకున్నాను, బట్ ఇంకా హడావిడి హడావిడి అయిపోయింది, జనాలు ఓ తొక్కిసలాట. ఇంకా కామ్గా అన్నీ సర్దుకొని బయటపడడం చాలా బెటర్ అనిపించి టైం కూడా ఆల్మోస్ట్ 10:15 10:20 అవుతుంది. అల్లు అర్జున్ గారు వచ్చిన దగ్గర నుంచి స్టేజ్ ఎక్కి స్పీచ్ ఇస్తుంటే కూడా ఎవరు ఇవన్నీ అట్లే ఓ ఓ ఓ ఒకటే అరుపులు గోలలు ఇవి ఉంటుంది కదా, పాన్ ఇండియా స్టార్ కదా. సో అట్లా అట్లా నడుస్తుంది. సో నేనైతే ఇంటికి పోతున్నా.
సో మొత్తానికి వచ్చేసిన ఇంటికైతే. టైం చూడురి 12:40 అవుతుంది. 12:40కి ఇంటికి వచ్చిన నేను. చాలా లేట్ అయింది యాక్చువల్లీ, మధ్యలో ఆగి డిన్నర్ చేసి, సో ఎందుకులే హడావిడి కానీ నిదానంగా అలా వచ్చి. హైదరాబాద్ రోడ్స్ బాగున్నాయి యాక్చువల్లీ నైట్ టైంలో.
ఎప్పుడు డేలో జర్నీ చేస్తుంటే చిరాకు చిరాకు వస్తుంటుంది కదా, సో నైట్ టైంలో అట్లా మెల్లిగా పోదాం, హ్యాపీగా వద్దామని అట్లా షికారు చేసుకుంటూ వచ్చేసరికి 12:40 అయింది. ఎనీవే ఈవెంట్ అయితే చాలా బాగా జరిగింది. మీకు చెప్పాను కదా, చాలామంది స్టార్ డైరెక్టర్స్, స్టార్ హీరోస్ చాలామంది వచ్చినారు. డైరెక్టర్స్ కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ని బయటికి తీసిర్రు, ఎంజాయ్ చేసాం అందరం. కానీ అనుకున్నంతగా మీకు నేను పెద్దగా చూపించలేదు అని అనుకుంటా. ఎందుకంటే చెప్పినా కదా, నేనేదో నొక్కబోయి ఏదో ఒక క్లిక్ నొక్కేసరికి చాలా వీడియోస్ అయితే పోయినాయి. ఆల్మోస్ట్ గ్యాదర్ చేయడానికి అయితే ట్రై చేస్తా, కానీ అనుకున్నంత బాగా మీకు పెట్టలేకపోవచ్చు. ఓకే, ఈసారికి ఇట్లా ఎక్స్క్యూజ్ చేసేయండి. చెప్పాను కదా, షూట్ చేయడాలు అవన్నీ నాకు చాలా కొత్త, అసలు తెలీదు, నేర్చుకుంటున్నాను ఇప్పుడిప్పుడు. ఓకే మళ్ళా చలో రైట్, గుడ్ నైట్. మళ్ళా 1 అవుతుంది ఇప్పుడు. నేను కాస్ట్యూమ్ చేంజ్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి బొచ్చుకునేసరికి ఇంకో half an hour. Okay, bye, see you. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా షేర్ చేయండి, మొత్తానికైతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తూనే ఉండండి. Naveena Reddy YouTube channel. Bye bye.